మనం పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు మనల్ని ప్రాణాలతో ఉంచేది మన గుండె మరి అలాంటి గుండెని మనం ఎలా చూసుకోవాలి మార్నింగ్ లేచినప్పటి నుండి పడుకునేంత వరకు ఏదో ఒక ఆహారం తీసుకుంటూనే ఉంటాం ఖచ్చితంగా అందులో నూనె ఉంటుంది మీరు వాడే నూనెలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే మీ హార్ట్ లో హార్ట్ అటాక్ స్ట్రెంత్ వచ్చే అవకాశం ఉంది కుకింగ్ ఆయిల్ లేకుండా ఇల్లు గడపదు మరి కుకింగ్ ఆయిల్ ఏది మంచిదని చెప్తుంది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకోమంటుంది ఎందుకంటే రైస్ బ్రాండ్ ఆయిల్ లో జీరో కొలెస్ట్రాల్ అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కూడా ఇదే చెప్తున్నారు రైస్ బ్రాండ్ ఆయిల్ వాడడం వల్ల ఇంకా ఎన్ని లాభాలు ఉన్నాయో చూద్దాం ఎప్పటికీ హార్ట్ అటాక్ రాదు మీకు హార్ట్ లో ఈ ఆయిల్ లో ఒరిజినల్ అనేది ఒకటి ఉంటుంది మీ స్కిన్ చాలా మీకు జుట్టు ఎక్కువగా పెరిగేలా చేస్తుంది ఎందుకంటే ఈ ఒరిజినల్ అనేది జుట్టు పెరుగుదలకి చాలా ఉపయోగపడుతుంది రూట్స్ నుంచి మీ జుట్టు ఏమైనా డామేజ్ అయితే ఆ డామేజ్ కూడా ఇది రిపేర్ చేసేస్తుంది ఈ ఆయిల్ లో జీరో కొలెస్ట్రాల్ కాబట్టి మీ నరాలలో ఎక్కడ కొవ్వు ఉండదు చివరి దాకా బ్లడ్ హెయిర్ దాకా వెళ్ళి మీ మీ హెయిర్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది మీ బోన్స్ చాలా స్ట్రాంగ్ గా తయారవుతాయి ఒళ్ళు నొప్పులు తిమ్మిర్లు ఎందుకు వస్తాయి బ్లడ్ అక్కడ దాకా వెళ్ళలేకపోతుంది కాబట్టి మరి ఇది జీరో కొలెస్ట్రాల్ కాబట్టి మీ నరాలలో ఎక్కడా కొవ్వు ఉండదు కాబట్టి చివరి దాకా మీకు బ్లడ్ వెళుతుంది మీకు నెప్పులు తిమ్ముళ్ళు రావు మీలో ఇమ్యూనిటీ చాలా యాక్టివ్ గా ఉంటుంది మీ బాడీలో మీ బ్లడ్ లో ఎక్కడైనా గానీ వైరస్ ఉంటే ఆ వైరస్ మీ వైట్ సెల్స్ ఎప్పుడు యాక్టివ్ గా ఉంటాయి మీ కిడ్నీలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి మీ లివర్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఆడపిల్లల్లో ఋతుక్రమ ఆగిన లక్షణాలు ఏమన్నా ఉంటే వాటికి చికిత్స చేస్తుంది ఈ బాడీలో ఎక్కడ క్యాన్సర్ కణాలు ఉండవు యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి ఇన్ని లాభాలు రైస్ బ్రాండ్ ఆయిల్ కి ఉన్నాయి కాబట్టి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఈ ఆయిల్ వాడుకోమంటున్నారు మార్కెట్ లోకి ఏదైనా ఒక ఆయిల్ వస్తే అది కస్టమర్ దగ్గరికి రావడానికి ఎంతో మంది చేతులు మారితే గానీ రాదు అడ్వర్టైజ్మెంట్ కే కొన్ని కోట్లు ఖర్చు పెట్టుకుంటారు వెస్టిజ్ కంపెనీ ఫిజికల్లీ రీఫైన్డ్ రైస్ బ్రాండ్ ఆయిల్ ని తయారు చేసి మనకి ఇస్తుంది మరి మీరు కూడా వాడుకోవాలి అనుకుంటే వెస్టిజ్ కంపెనీలో మీరు ఐడి తీసుకోవడం వల్ల మీకు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కే వస్తుంది ఇంత ఆయిల్ మరి మీరు వాడుకుంటే మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కూడా చెప్తారు కదా అంత మందికి రిఫర్ చేసినందుకు మీకు బ్యాంక్ లో మనీ కూడా పడుతుంది ఎందుకంటే వెస్టేజ్ కంపెనీకి మనకి మధ్యవర్తులు ఎవరు ఉండరు ఆ కంపెనీకి మనం డైరెక్ట్ గా కొనుక్కుంటాం కాబట్టి మధ్యవర్తులకు ఇచ్చే డబ్బులే మనకి ఇస్తుంది ఏదైనా కంపెనీ మార్కెట్ లోకి వస్తే అడ్వర్టైజ్మెంట్ కి కొన్ని కోట్లు ఖర్చు పెట్టుకుంటారు మరి డైరెక్ట్ సేలింగ్ లో ఎవరు ఉండరు కాబట్టి ఆ డబ్బులు కూడా మన కస్టమర్ అయినా మనకే మిగిలిపోతాయి వెస్టేజ్ కంపెనీ లో ఆరోగ్యంతో పాటు ఆదాయం సంపాదించుకునే అవకాశం కూడా ఉంది ఒకవేళ మీరు చేస్తాను అంటే నాకు ఫోన్ చేయండి మీకు ఐడి ఇస్తాను